భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో మూడో విడత గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఇల్లందు, ఆళ్లపల్లి, గుండాల, జూలూరుపాడు, లక్ష్మీదేవిపల్లి, సుజాతనగర్, టేకులపల్లి మండలాల్లో మొత్తంగా నూట యాభై ఐదు గ్రామ పంచాయతీ సర్పంచ్ స్థానాలు పదమూడు వందల ముప్పై వార్డులకు పదిహేడున మూడవ విడత ఎన్నికలు జరగనున్నాయి. దీంతో నేటితో ఎన్నికల ప్రచారం ముగనుండటంతో వివిధ పార్టీల తమ అభ్యర్థులు గెలిపించుకోవడానికి విస్తృత ప్రచారం నిర్వహిస్తున్నారు. రెండో విడతలో భద్రాద్రిలో పదిహేను వందల నాలుగు స్థానాల్లో డెబ్బై తొమ్మిది కాంగ్రెస్, ముప్పై ఒకటి బీఆర్ఎస్, పద్దెనిమిది సిపిఐ, ఐదు సిపిఎం, ఆరు సిపిఐ ఎంఎల్, పదిహేను ఇతరులు గెలుచుకున్నారు. కాంగ్రెస్ ఎమ్మెల్యేని కాంగ్రెస్ సర్పంచ్ ఉంటే మీ గ్రామాల్లోకి అభివృద్ధి జరుగుతుందంటూ ప్రచారం చేస్తున్నారు. అధికారంలో ఉన్న ప్రభుత్వాన్ని ప్రశ్నించడానికి పోరాటాలు చేసే మాస్ లైన్ ప్రజాబంధు అభ్యర్థులను గెలిపించాలని ఆ పాట మాజీ ఎమ్మెల్యే గుమ్మడి నరసయ్య, రాష్ట్ర కార్యదర్శి పోటు రంగారావు ప్రచారం చేస్తున్నారు.
అటు చూసి చెప్పండి.
అందరికీ నమస్కారం. ఇప్పలవాడ గ్రామ పంచాయతీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నా పేరు బాణోత్ శారద.
చెప్పండి, ఏం చేయాలనుకుంటున్నారు?
నాకు అత్యధిక ఓట్లు వేసి భారీ మెజార్టీతో గెలిపిస్తే వాళ్లకు నేను అన్ని అన్ని వేళలా అందుబాటులో చేస్తానని అనుకుంటున్నాను. ఈ ఫైవ్ ఇయర్స్ లో నాకు ఏ పదవి లేకపోయినా ఎమ్మెల్యే గారు జెడ్పీ చైర్మన్ గా ఉన్నప్పుడు, ఇప్పుడు ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు అనేక పనులు చేశాను. ఇక మీదట ఎమ్మెల్యే గారు ఉన్నారు, పొంగులేటి సీనన్న గారు ఉన్నారు. రైతులకు గాని, ఎమ్మెల్యేలకు గాని, ఎమ్మెల్యే రైతులకు గాని, ఇంకా ఊర్లో ఉన్న జనాభాకు, గ్రామస్తులకు నిరంతర సేవలు చేస్తానని హామీ ఇస్తున్నాను.